మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్య లక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థగ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ ఐదున గ్రాండ్గా విడుదలైంది. రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వందల పది కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక జూన్ ఐదున గ్రాండ్గా వచ్చింది ఈ సినిమా. కన్నడ భాషపై చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరకు కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగతా భాషల్లో రిలీజ్ చేశారు. అయితే కమల్ నటించిన ఇండియన్ టూ మూవీ మొదటి రోజు ఇరవై ఐదు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై మొదటి నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక ఈ సినిమాలో సింబు, త్రిష కూడా ఉన్నారు. ఈ సినిమా తొలి రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే Thug Life movie first day అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తీసుకువచ్చేదని సినీ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఇక ముప్పై ఎనిమిదేళ్ల క్రితం నాయకుడితో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. ఆ తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది థగ్ లైఫ్. ఈ హై వోల్టేజ్ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు కూడా కీలక పాత్ర చేశారు. త్రిష, అభిరామి కూడా హీరోయిన్స్గా అద్భుతంగా నటించారు. స్టోరీ వైజ్ చూస్తే రంగరాయ శక్తిరాజ్, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా దూరమవుతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుతాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకొస్తానని మాటిస్తాడు. తన తర్వాత ఆ ముఠాకు అమర్ను నాయకుడిగా చేస్తాడు. దీన్ని ముఠాలో ఉన్న ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజు జార్జ్ అస్సలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలో అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలవుతుంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది వెండి తెరపై చూడాల్సిన స్టోరీ. ఇక కమల్ హాసన్, మణిరత్నం వీరిద్దరి కాంబినేషన్ అంటేనే ఒక అద్భుతం. సో థగ్ లైఫ్పై కూడా కమల్ ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులు కూడా మొదటి నుంచి భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇక ప్రమోషన్స్లో కమల్ అయితే ఈ సినిమా నాయకుడి కంటే పెద్ద హిట్ అవుతుందని ముందు నుంచి చెప్పారు. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథనే కమల్తో చెప్పించారు దర్శకుడు. సో కథనంలో కూడా కొత్తదనం లేదంటూ కూడా అభిమానులే తేల్చి చెప్పారు. మొత్తానికి మీడియం రేంజ్ కలెక్షన్స్తో వెళ్తోంది ఈ సినిమా.